హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి మఖానా రెసిపీస్తో వచ్చేసాను. Two types of makhana recipe అండి, క్యారమెల్ మఖానా అండ్ మసాలా మఖానా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ పూల్ మఖానా మనకు మార్కెట్లో ప్యాకెట్లో అవైలబిలిటీ ఉంటుంది కదా. ఇలా ఓపెన్ చేసి చూస్తే కొంచెం గట్టిగా ఉంటుంది, రబ్బర్గా ఉంటుంది. సో మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్గా ఒక ప్యాన్ హీట్ చేసుకుని మంచిగా తర్వాత మనం మఖానాని అయితే యాడ్ చేసేసుకోవాలండి దీంట్లోకి. నేను ఇక్కడ టూ కప్స్ ఆఫ్ మఖానాని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇట్లా మఖానా అంతా యాడ్ చేసుకొని మనం గరెట్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మఖానా వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. డయాబెటిక్స్ వాళ్ళకి చాలా మంచిది, అలాగే స్కిన్కి కూడా మంచిది, వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా మనకు మా చాలా మంచిదండి. సో ఈ మఖానా చాలా హెల్త్కి మంచిది. ఇలా మనం చూసుకుంటే చూడండి, బ్రేక్ అయ్యాయి కదా, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. స్టార్టింగ్లో అయితే రబ్బర్గా ఉన్నాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వులు కూడా బలం కదండి, అందుకనే యాడ్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకున్నాను ఫ్రై చేసుకొని. ఇక్కడ అదే ప్యాన్లో మనం one by fourth cup jaggery powder అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇది స్టోర్లో అవైలబిలిటీ ఉంటుంది, నేను స్టోర్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ two to four tablespoon water అయితే తీసుకున్నానండి నేను, మంచిగా క్యారమెల్ ఫామ్ చేసుకునేదానికి. నాకు ఈ క్యారమెల్ ఫామ్ చేసుకునేదానికి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. ఇదంతా మనం లో ఫ్లేమ్లో చేసుకుంటాం కదా, ఇలా మనం మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇలా చూడండి, క్యారమెల్ అనేది ఫామ్ అయిపోయింది. ఇలా ఫామ్ అయింది కదా, బుడగలు బుడగలుగా వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ మనకి పేస్టీగా కూడా వచ్చింది. అలాగే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ గీని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ గీని యాడ్ చేసుకొని గీని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మనం మఖానాని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక కప్ ఆఫ్ మఖానాని అయితే యాడ్ చేసుకున్నాను. నేను టూ కప్స్ తీసుకున్నాను కదా, ఒక కప్తో క్యారమెల్ మఖానా అయితే చేసుకుంటున్నాను. ఇది పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఫిఫ్టీన్ డేస్ మనం స్టోర్ చేసుకొని పిల్లలకి స్కూల్కి వెళ్ళే టైంలో మనం ఇది స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. ఈవినింగ్ టైం కూడా స్నాక్స్గా పిల్లలకి పెట్టచ్చు. సో హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ పూల్ మఖానా అనేది. సో ఇలా మనం మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి, చల్లార్ చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇంకో ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ గీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మసాలా పూల్ మఖానా కోసం యాడ్ చేసుకుంటున్నానండి. మీకు బటర్ అవైలబిలిటీ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం గీని యాడ్ చేసుకున్న తర్వాత గీ కొంచెం హీట్ అయ్యాక నేను ఒక ఇంచు పసుపునైతే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక one half table spoon garam మసాలాని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే చూడండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఇదంతా మనం లో ఫ్లేమ్లో యాడ్ చేసుకున్నాక చూడండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం చాట్ మసాలాని అయితే యాడ్ చేశాను. చూడండి ఇట్లాగా యాడ్ చేశాను నేను. ఇలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని మనం ఒక కప్ మకానా తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవటమేనండి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మాడిపోకుండా. చూడండి అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అంతేనండి. చూడండి చల్లారిపోయిన తర్వాత క్యారమెల్ మఖానా ఎలా ఉందో. ఇది చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ అండి. ఇది పిల్లలకి మనం మనం కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిది. సో ప్రతి ఒక్కరూ ఈ మఖానాని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూడండి ఇలా మఖానాని బ్రేక్ చేసుకొని ఒక బాక్స్లో మనం దాన్ని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ మనం ఎయిర్ టైట్నర్ బాక్స్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ మనం తినచ్చండి. చూడండి ఇలా బ్రేక్ చేసుకున్నాక ఇలాగ మనం సపరేట్గా మసాలా మఖానా అండ్ క్యారమెల్ మఖానా పక్కన పెట్టేసుకున్నాం. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్, షేర్.